వైసీపీ చేస్తున్న ప్రయత్నాలను తిప్పికొట్టడంలో Pawan కళ్యాణ్ సక్సెస్ అవుతున్నారా? కూటమిలో చిచ్చుపెట్టి తెలుగుదేశం పార్టీకి Janasena కు మధ్య విభేదాలు సృష్టించే ప్రయత్నాన్ని ఆయన ఎప్పటికప్పుడు అడ్డుకుంటున్నారంటే ఖచ్చితంగా అవుననే చెప్పాలి. తాజాగా పింఛన్ల పంపిణీ సమయంలో పింఛన్ లబ్ధిదారులకు అందజేసిన పాంప్లెట్ ఏదైతే ఉందో నగదుతో పాటు ఆ పాంప్లెట్లో పూర్తిగా ఓన్లీ Chandrababu నాయుడు గారి ఫోటోనే ముద్రించారు, Pawan కళ్యాణ్ ఫోటో ముద్రించలేదు అంటూ వైసీపీ సోషల్ మీడియా చేసిన ప్రచారాన్ని తిప్పికొట్టారు. తిప్పికొట్టడమే కాదు, ఒక స్ట్రాంగ్ కౌంటర్ కూడా ఇచ్చారు Pawan కళ్యాణ్. ఎందుకు అంటే అక్కడ ఒక రకంగా అది రెచ్చగొట్టే ధోరణి అంటే ఖచ్చితంగా ఒక రాజకీయం చేస్తుంది వైసీపీ, అందులో ఎటువంటి అనుమానం లేదు. కాకపోతే Pawan కు దాని మీద Pawan కు అవమానం జరిగిందనో లేదంటే Pawan చిన్నచూపు చూస్తున్నారనో టీడీపీ ఈ తరహా చిచ్చుకు తెర తీసినప్పుడు ఇమీడియట్గా ఆయన కౌంటర్ అయితే ఇచ్చారు. పిఠాపురం పరిధిలో గొల్లప్రోలులో లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేసినప్పుడు Pawan కళ్యాణ్ ముఖ్యమంత్రి Chandrababu పై ప్రశంసల వర్షం కురిపించారు. ఇది కంప్లీట్గా కూటమి ప్రభుత్వం, ఇందులో తెలుగుదేశం పార్టీ ప్రధాన భాగస్వామిగా ఉంది కాబట్టి ప్రభుత్వంలో Janasena కూడా బీజేపీ కూడా రెండూ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో భాగమే. పింఛన్ పథకం విజయవంతం కావడం కూడా ఖచ్చితంగా ఆ క్రెడిట్ Chandrababu కే దక్కుతుంది అనేది ఆయన క్లారిటీ ఇచ్చారు ఇండైరెక్ట్గా. అంటే ఆ పాంప్లెట్ మీద తన ఫోటో లేదు అనే ఒక చిచ్చును తెర మీదకు తీసుకొచ్చిన సమయంలో దానికి ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం అయితే చేశారు. ఎందుకంటే ఫస్ట్ మొదటి రోజులోనే తొంభై శాతం పింఛన్లు పంపిణీ చేసి ఆ క్రెడిట్ ఖచ్చితంగా ఆయనకే దక్కుతుంది అనేది, అలాగే ఏడు వేల రూపాయలు ఇచ్చే విషయంలో అది అవుతుందా లేదా అంటే దాన్ని సాధ్యం చేసి చూపించారు. అంటే బాబు వేరు లేదంటే Pawan వేరు అని చూడొద్దు, ఇద్దరం కూటమిలో భాగంగా భాగస్వామ్య పక్షాలుగా ఒకే కూటమిలో కలిసి ఉన్నాం, ఒకే ప్రభుత్వంలో కొనసాగుతున్నాం అంటే ఆయన ఒక సంకేతం అయితే ఇచ్చారు.